మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపటికు తేదీ గనక చూసుకున్నట్లయితే 15వ తారీఖు 2వ నెల ఫిబ్రవరి 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపటికి హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్ ధరల గురించి అయితే వివరిస్తాను. మన ఛానల్లోకి వెళ్ళే ముందు ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందన్నమాట. కాస్త ముందుకు రా. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు శనివారం మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ముఖ్య సమాచారం. ఈరోజు వచ్చేపాటికి 25,000 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. ఈరోజు వచ్చేపాటికి 25,000 బస్తాల్లోన మనకు కొద్ది వాటికైతే రేట్స్ ఉన్నాయి, కొద్ది వాటికైతే రేట్స్ లేవన్నమాట. అవి వాటి గురించి మాట్లాడదాం. డబ్బీ హైయెస్ట్ వచ్చేసి విత్తనాలకాయకి సంబంధించింది 33,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఒక లాటు. ఇక మంచి డీలక్స్ క్వాలిటీ ఉంటే 36,000 విత్తనాలకాయకి సంబంధించింది. ఇక కడ్డీ చూసుకుందాం. కడ్డీ వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి 31,800 ఈరోజు టాపు. ఇక మీడియాలో వచ్చేపాటికి ఆల్మోస్ట్ అన్నీ మనకి 10,000 కాటి నుంచి స్టార్ట్ అయినాయి. అంటే ఈ ఆంధ్ర తెలంగాణ సైడ్ అనమాట. ఈరోజు వచ్చేపటికు చాలా మటుకు రేట్స్ డౌన్ అయినాయి కడ్డీకి. కానీ కేడిఎల్ మీడియం చాలా రేట్స్ అయితే తక్కువగా పోతున్నాయి. రేట్స్ వచ్చేపాటికి ఈరోజు మనకి 10, 11,000, 12,000, 13,000 ఇట్లానే పోతున్నాయి అనమాట. అంటే మీడియాలు అనమాట. ఇవి నీరావరికి సంబంధించినటువంటి అనమాట. నీరావరికి సంబంధించిన టాప్ రేట్లు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఈరోజు చాలా తక్కువగానే పోయినాయి. టాప్ అంటే 22, 24 అట్లా పోతున్నాయి కడ్డీ. డబుల్ డి చూసుకున్నట్లయితే 23 టాప్ ఈరోజు వచ్చేపాటికి. డబ్బీ హైయెస్ట్ వచ్చేసి ఇథనాల్ కాయకి సంబంధించిందేం కాదు, ఇథనాల్ కాయకి సంబంధించింది అయితే రేట్ చెప్పాను, అది చూసుకోండి. చాలా మంది అడుగుతున్నారు కామెంట్ రూపంలో. మీరు వీడియో అనేది పూర్తిగా చూసినట్లయితే అర్థమవుతుందన్నమాట. ఇక ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ సైడ్ది నీరావరికి సంబంధించింది ఈరోజు 28,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది హుబ్లీ మార్కెట్లోన. ఇక 2043 ఈరోజు చాలా ఎక్కువగానే వచ్చింది, 16,000, 17,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందన్నమాట. ఇక మీడియాలో వచ్చేపాటికి 10,000 నుంచి స్టార్ట్ అయినాయి, 11,000, 11,500, 12,000 అయితే వేయడం జరిగిందనమాట ఈరోజు చాలా మటుకు మీడియాలో. మీడియాలో బెస్ట్లు వచ్చేపాటికి 13, 14 పడినాయి. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఈరోజు 13,000 కాటి నుంచి స్టార్ట్ అయినాయి, 17,000 అయితే టాప్గా పడినాయి అనమాట. ఇక ఎలైట్ 466 6263 చూసుకున్నట్లయితే 10,500 నుంచి స్టార్ట్ అయ్యి 12,000, 13,000కి అయితే ఎండ్ అయినాయి. మీడియాలు కానీ బెస్ట్లు కానీ ఇవే రేట్స్ అనమాట. ఇక 5531 ఈరోజు వచ్చేసి 11,500 టాప్లు. నంబర్ 5 వచ్చేసి 12,000 టాప్లు ఈరోజు వచ్చేపటికి. 341, 355 12,200, 12,300 అయితే టాప్గా ఉన్నాయి అనమాట. ఇక త్రిమూర్తి 411 ఈరోజు వచ్చేపటికి 9, 9,200. లాలీ చూసుకున్నట్లయితే 10,000 పడినాయి కొన్ని లాట్స్ అయితే గిన. చాలా కొన్ని లాట్స్ అయితే 8,000 పడినాయి. ఇక తేజ ఈరోజు 13,200 టాపు. గుంటూరు వచ్చేసి 13,200 టాపు. సూపర్ 10 వచ్చేసి 12,800 నుంచి 13,500 వరకు నడిచినాయి ఈరోజు వచ్చేపటికి.
ఈరోజు చాలా మటుకు తక్కువగానే నడిచినాయి. కాస్త సౌండ్ అయితే మీకు వినపడకపోవచ్చు, ఎందుకంటే నేను పని మీద వేరే స్టేషన్లో అయితే ఉన్నాను. ఎందుకంటే చాలా మందికి వీడియో అందించాలన్న ఆతృతతో నేను అలాగే వీడియో తీసి పెడుతున్నాను అనమాట. నైట్ ఇబ్బంది అవుతుంది, చాలా మంది రైతులు ఇప్పుడు మార్కెట్కి ఎత్తుకుపోతుంటారని నేను కాస్త సౌండ్ డిస్టర్బెన్స్ ఉన్నా నేను మైక్ అయితే తెచ్చుకోలేదనమాట, దానికి చింతిస్తున్నాను. ఇక మిగతా వాటి రేట్ చూసుకుంటే మీడియాలన్నీ కట్ మీడియాలు కూడా ఈరోజు అన్నీ చాలా మటుకు డబ్బీ కట్ మీడియాలు కూడా రావడం జరిగింది. అవి వచ్చేసి 14, 15, అంటే కట్ మీడియాలు అంటే సగం కలరు సగము మనకు ఆరెంజ్ కలర్ ఉండే కూడా రావడం జరిగింది, వాటి రేట్స్ అనమాట. ఇక ఏసీ మాట్లాడుకుందాం. ఏసీ వచ్చేసి 14,000 అయితే డబ్బీ టాపు, కడ్డీ చూసుకున్నట్లయితే 13,800 టాపు, డబల్ డి 16,000 వరకు నడిచిన ఏసీ మంచి క్వాలిటీ ఉంటే గిన. ఇవే సెకండ్ రకాలు వచ్చేసి 6 నుంచి 10,000 అయితే టాప్లు, మీడియాలకి అయితే 12,000 బెస్ట్ అనమాట. ఇదండి. ఇంకా మనము చూసుకున్నట్లయితే 5531, సూపర్ 10, తేజాను, ఇక 341 ఇవన్నీ చూసుకున్నట్లయితే 355 ఇవి సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 6 నుంచి 7,000 వరకు నడిచినాయి. ఈరోజు మీడియాలకి అయితే 8, 9,000 నడిచినాయి. ఇక తెల్లగాయలు మాట్లాడుకుందాం. తెల్లగాయలు వచ్చేసి ఈరోజు మనకి డబ్బీ కడ్డీ తెల్లగాయలు 3.5 నుంచి స్టార్ట్ అయినాయి, 4.5 వేలకి అయితే ఎండ్ అయినాయి కొద్దిమంది. ఇక చాలా మంది 1000 రూపాయల నుంచి కూడా పడినాయి తెల్లగాయలు, మచ్చకాయలు చాలా ఎక్కువ శాతం అయితే వస్తుందన్నమాట మార్కెట్కి. ఈరోజు 25,000 బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలో కూడా తెల్లగాయలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కడ్డీ చాలా మటుకు 3,000 అట్లా నడిచినాయి తెల్లగాయలు అయితే. ఇక డబల్ డి చూసుకున్నట్లయితే 3,200 అట్లా నడిచినాయి అనమాట. ఇక 5531, తేజ, సూపర్ 10 వీటి తాళ్ళు చూసుకున్నట్లయితే కాస్త పర్లేదు, ఈరోజు 2,200 నుంచి 2,500 వరకు అయితే నడవడం జరిగిందనమాట. ఇక మిగతా వాటి గురించి చూసుకుందాం. చాలా మటుకు చిన్న సీడ్స్ రావడం జరిగింది. 646 మంజీరా ఇలా తాలు సెకండ్ రకాలు రావడం జరిగింది అనమాట. సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 646 మంజీరా మనకి 2,000 నుంచి స్టార్ట్ అయ్యి 4, 4.5 వేల వరకు ఎండ్ అయినాయి అనమాట. ఇవే తెల్లగాయలు చూసుకున్నట్లయితే 1,500 అట్లా పడినాయి చాలా లాట్స్ అనమాట. ఇక ఏమన్నా మీరు ప్రశ్నలు అనుకున్నారనుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. పూర్తి వీడియో అయితే చూడండి, ఫుల్ లెంత్ వీడియో చూసినట్లయితే అర్థమవుతుంది అనమాట. ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ Arjun.
అంతా బాగుంది. ఆ శబ్దం ఒకటే ఇప్పుడు.